మీలాంటి వాళ్ళు బాలయ్య అన్న వెనకాల ఉండి చేస్తున్నందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా జై బాలయ్య అని అంటారు. అండ్ తమ్ముడు మోక్షజ్ఞ పేరు మీద మీరు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి ముందుకెళ్తున్నారు. బాబుకి, మీకు, ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబాలకి, మీ పిల్లలకి ఆ దేవుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. అండ్ ఈరోజు పిల్లల్ని చూశాక మా వైఫ్ చెప్పినట్టు చాలా బరువుగా ఉంది మనసు. అంత చిన్నారి వయసులో, ఆడుకునే వయసులో, ఫ్రీగా తిరిగే వయసులో, ఏమీ తెలియని వయసులో ఒక పెద్దలు తప్పని చెప్పను, అంటే నాకు కూడా దీని గురించి తెలియదు. ఈరోజు వచ్చి అవేర్నెస్ తెలిస్తే కానీ మొన్న వచ్చి అన్న చెప్తే ఇది జరుగుతుంది, ఎస్పెషల్లీ రాయలసీమలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ తలసేమియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి అండ్ దీనికి చాలా బ్లడ్ అవసరం ఉంది అని చెప్తూ ఉంటే అప్పుడు దాని గురించి రీసెర్చ్ చేసాం, తెలుసుకొని చాలా బాధ వేసింది అనమాట. అండ్ చిన్న పిల్లలు 15 రోజులకు ఒకసారి బ్లడ్ ఇవ్వడం అంటే అది మాటలు కాదు. అండ్ ఎంతోమంది పిల్లలకి బ్లడ్ అందక కాలం చెందుతున్నారు. అది చాలా మనసు కష్టమైన విషయం. వీళ్ళకి ఎప్పుడు కష్టం రాకుండా మేము తోడుంటాము, మా వంతు సహాయం మేము చేస్తామని మాటిస్తున్నాము. ఇక్కడే కాదు, రాయలసీమలో ఇక్కడ కర్నూలు నుంచి మొదలుపెట్టి అనంతపూర్ నుంచి తిరుపతి వరకు ప్రతి ఒక్కటి కేర్ తీసుకుని అందరూ రావాలి. ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రతి ఊర్లో ఇది విన్న ప్రతి ఒక్కరూ థాలసీమియా అనే ఒక డిసీజ్ని గుర్తించి దీనికి హెల్ప్ చేస్తారని కోరుతున్నాను. అందరూ ముందుకొచ్చి రక్తదానం చేయండి. అది ఆ పుణ్యం ఎన్ని జన్మలు ఎత్తినా అది మిమ్మల్ని వదలదు. టెర్రరిజం ఒక సైడ్ నుంచే రాదు, డైరెక్ట్గా బార్డర్లోనే టెర్రరిజం వస్తే బార్డర్ కాదు, అది ఎన్నో విధాలుగా వస్తుంది. అండ్ స్పెషల్లీ డ్రగ్స్ రూపాన్న మీరు ఆ డ్రగ్స్ని ఎంకరేజ్ చేస్తే ఆ డబ్బు డైరెక్ట్గా టెర్రరిజంకి వెళ్తుంది. అది మర్చిపోకండి. పిల్లల భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. సో మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి. మనం నిజంగా పేట్రియట్, మనలో దేశభక్తి ఉందంటే ఆగస్ట్ 15th flag salute కొట్టి జనంగా మనం పాడడం కాదు, మన దేశాన్ని మనం కాపాడుకోవడమే దేశభక్తి. అది ఎన్నో రూపాలుగా చేసుకోవచ్చు. దయచేసి అది ప్రాక్టీస్ చేసుకోండి. Thank you so much.